Hi hello welcome to Siri Anu's World. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉప్మా రవ్వతో స్వీట్ కట్లెట్స్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. అదే సూజీ రవ్వ తీసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మంచి సువాసన వస్తున్నప్పుడు అందులో 1 కప్కి వేడి చేసి చల్లార్చుకున్న పాలను 1 కప్ సూజీ రవ్వకి 1 కప్పు పాలను తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయినాక ఒక బౌల్లో తీసుకొని దాన్ని బాగా చల్లార్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా ఒక బౌల్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారే లోపల మనము దీనికి పాకం రెడీ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. అందులో 1 కప్పు సూజీ రవ్వకి ముప్పావు కప్పు షుగర్ అయితే సరిపోతుంది. కావాలనుకుంటే 1 కప్పు షుగర్ తీసుకొనన్నా పాకం పట్టుకోవచ్చు. నేనైతే ముప్పావు కప్పు అయితే పూర్తిగా సరిపోతుంది. చూసారు కదా, షుగర్ అనేది బాగా పావు కప్పు వాటర్ పోసి షుగర్ అనేది బాగా కరిగాక ఇందులో 2 యాలకులను తీసి వేసుకుంటున్నాను. ఇప్పుడు అలా ఒకవేళ మీరు యాలకుల పొడి ఉంటే కనుక పొడిని యూజ్ చేయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ పాకం వచ్చేసినట్టే మనకి. ఈ పాకం అనేది గడ్డ కట్టకుండా ఒక 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగానే చల్లార్చుకున్న ఉప్మా రవ్వలోకి 2 టేబుల్ స్పూన్ మైదా, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా వేసి, అలానే యాలకుల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసి కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక కలుపుకున్నాక ఒక 20 మినిట్స్ పాటు బాగా మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇక్కడ పగుళ్ళు అనేది ఉండొద్దండి. ఇక్కడ నేను చేస్తున్నప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా వస్తే అనేది మనకి మంచిగా రాదనమాట. అది మంచిగా స్మూత్గా వచ్చేటట్లు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలానే అన్నీ చేసుకుందాము. మీకు ఒకవేళ అప్పాల్లాగా కాకుండా ఎలా రౌండ్గా కానీ సిలిండర్ షేప్లో కానీ ఇంకా వేరే షేప్లో ఏదైనా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలానే మిగతావన్నీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అలానే ఇంకా నేను సిలిండర్ షేప్లో కూడా చేస్తున్నాను. ఇలానే ముందుగానే ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఆయిల్ వేసి ముందుగానే ప్రీహీట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఇవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలానే ఉంచేసి తర్వాతకి మెల్లగా స్పూన్తో టర్న్ చేయాలి. ఇవి చూసారు కదా, ఇక్కడ కలర్, ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్లో వచ్చాక ఒక్కొక్కటిగా తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే మనము పాకంలో వేసుకోవాలి, చల్లార్చక వేసుకోకూడదు. ఇక్కడ చూస్తున్న విధంగా అన్నీ ఇలానే చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఇందాకలా పాకం పట్టుకొని ఉంచాం కదా, దాంట్లోకి ఇవి వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. పాకం కూడా వేడిగా ఉండాలండి. ఒకవేళ చల్లారితే పాకాన్ని కొంచెం వేడి చేసి ఇవనేవి వేసి ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచేసి తర్వాతకి మళ్ళీ టర్న్ చేయండి. ఇలా మొత్తం వేసాక ఒక గంట పాటు అలా వదిలేయండి. వీటిని వదిలేసి తర్వాతకి తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా మన స్వీట్ కట్లెట్స్ అనేవి, ఉప్మా రవ్వ కట్లెట్స్ అనేవి రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఇలానే
మిగిలిన వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని వాటి పైనంగా నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని డెకరేట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మరి మన స్వీట్ అనేది రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇక్కడ ఒకవేళ మీ దగ్గర పాకం అనేది పైనంగా ఇలా వేసుకున్నా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.